గురజాల పట్టణంలోని కింగ్డమ్ చర్చ్ నందు గురజాల ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో పాస్టర్ డాక్టర్ కొమ్ము నాగేశ్వరరావును దుశ్శాల్వాతో పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టరేట్ పొందిన కొమ్ము నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలు దైవసేవకు గుర్తింపుగా అమెరికన్ బాప్టిస్టు ప్యారిస్ గుర్తించి తనకు డాక్టరేట్ సర్టిఫికెట్ ఇవ్వటం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల ఎలక్ట్రానిక్ అండ్ మీడియా సభ్యులు పాల్గొన్నారు.
మండల ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరు కలిసి మరి నాకు అమెరికన్ బ్యాప్టిస్టు ఫారిన్ మిషన్ వారు ఇరవై సంవత్సరాల సేవ గుర్తింపుగా మరి గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. దాని సందర్భముగా మన గురజాల మీడియా మిత్రులందరూ కూడా అభిమానించి నన్ను ప్రేమించి మరి గౌరవ గౌరవంగా మరి సన్మానించారు. వచ్చిన వారందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఇంతగా మరి ప్రేమించి ఒక మంచి ఆలోచన కలిగి తోటి సహోదరుడు గౌరవ డాక్టరేట్ పొందుతున్నాడు కాబట్టి ఘనంగా సన్మానించాలని మన గురజాలలో ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా కలిసి వారు అనుకొని మరి ఈరోజు నన్ను ఘనంగా సన్మాని.
విలేకరుల అసోసియేషన్ తరఫున మరి దినము ఇక్కడ మనందరము కూడి దేవుని స్తుతిస్తున్నాము. దేవుడు వారికి ఇచ్చిన ఆధిక్యతను బట్టి, ఆ డాక్టరేట్ దేవుడు వారికి అనుగ్రహించిన విధానాన్ని బట్టి మరి మనందరం కూడా వారిని సన్మానించుటకు కూడి వచ్చినాము. కాబట్టి ఈ కార్యక్రమం అంతటిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వారందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చొని కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉండగా శుభప్రదంగా జరగాలని, జయప్రదంగా జరగాలని మనందరం కూడా ప్రార్థన చేసుకుందామండి.
అనంత కృపాకరుడైనటువంటి ఆ యెహోవా ఆశీస్సులు శుభములు మనందరిపై ఉన్నాయి కాబట్టి ఈరోజు మనము మన కింగ్డమ్ గాస్పల్ చర్చిలో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ కా ఈ కార్యక్రమం చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకందరికీ తెలిసినటువంటి మన కొమ్ము నాగేశ్వరరావు పాస్టర్ గారికి అమెరికన్ బాప్టిస్ట్ ఫారిన్ సొసైటీ వారు డాక్టరేట్ ప్రదానం చేయడం అనేది చాలా హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే ఆయన ఇక్కడ మారుమూల మారుమూల గ్రామంలో రెంటచింతలవతల గోలి గ్రామంలో ఇరవై సంవత్సరాలు కూడా ఆయన సేవలను గుర్తించి ఆయన చేసినటువంటి ప్రకటించినటువంటి సువార్తని ప్రజలందరూ కూడా గమనించి ఎక్కడో అగ్రరాజ్యంలో ఉన్నటువంటి అమెరికన్ ఉన్నటువంటి మన పాస్టర్ గారికి ఈ రకంగా రావటం అనేది, డాక్టరేట్ రావటం అనేది మనం చాలా హర్షించదగిన విషయం, అలాగే గౌరవ గౌరవించదగిన విషయం కూడా.